బృహస్పతి ప్రోక్త నీతిసారం నైమిషారణ్యంలో శౌనకాచార్యుని జిజ్ఞాన మేరకు అర్థశాస్త్రంపై ఆధారపడిన నీతిసారాన్ని, ఒకప్పుడు ఇంద్రునికి బృహస్పతి ఉపదేశించిన దాన్ని ఇలా బోధించసాగాడు. సూతమహర్షి శౌనకాది మహామునులారా! ఇది రాజులు అనగా పరిపాలకులు, వ్యాపార సామ్రాజ్యాధినేతలు, వారి గురువులైన మునులు, బ్రాహ్మణులు ఇలా అందరూ తెలుసుకోవలసిన విషయము. పురుషార్థ చతుష్టయాన్ని అనగా ధర్మార్థ కామమోక్షాలను సిద్ధించుకోదలచుకున్నవాడు సజ్జనులతోనే చెలిమి చేయాలి. దుర్జన సాంగత్యంలోనే బతికేసేవాడు ఇహపరాలు రెండింటికీ చెడతాడు. సద్భ్యః సంగం ప్రకుర్విత సిద్ధికామః సదానరః నాసద్భిరిహలోకాయ పరలోకాయ వాహితం. క్షుద్రునితో సంభాషణ, దుష్టుని దర్శనము, శత్రు సేవకునిపై ప్రేమ, మిత్రునితో విరోధము, మూర్ఖునికుపదేశము, దుష్ట స్త్రీ నుండి సహాయ స్వీకరణము ప్రమాదకరములు, దోహకదాయకములు. కాలవైపరీత్యం వల్ల మిత్రునితో శత్రుత్వము, శత్రువుతో మిత్రత్వము నేర్పవలసి వచ్చినప్పుడు అది శాశ్వతం కాదని మనసులో గట్టిగా అనుకుంటూ జాగ్రత్తగా నిర్వహించాలి. కాలం బహుశక్తివంతం. దానిని గెలుచుట కష్టసాధ్యం. అది దురతిక్రమణీయం. అదే ప్రాణులను పరిపాలిస్తుంది, సంహరిస్తుంది. ప్రాణులు నిద్రిస్తున్నా అది నిద్రించదు. కాలమే మానవ జీవితంలోని అన్ని ఘట్టాలను నిర్ణయిస్తుంది. ఋషులారా, బృహస్పతి బోధనల వల్లే ఇంద్రాది దేవతలు నీతిజ్ఞులు కూడా అయినారు. ఆయన ఇంకా ఇలా చెప్పాడు. స్థితిమంతులంతా అశ్వమేధయాగం చెయ్యాలి. దేవుళ్లను పూజించినంత భక్తి శ్రద్ధలతోనే బ్రాహ్మణులను రాజర్షులను పూజించాలి. ఉత్తమయః సహ సాంగత్యం పండితయః సహ సత్కథాం అలుభయః సహమిత్రత్వం కుర్వాణో నావసిదతి. ఉత్తమ ప్రకృతి గల మంచివారితో కలిసి తిరగడం, పండితులతో మాట్లాడుతూ వారికి సల్లాపంబునందుల్లాసంబు కలిగింపజేసి ఉత్తమ కథలను విశేషాలను వినడం, లోభులు కాని వారితో స్నేహం చేయడం, వీటిని పాటించే బుద్ధిమంతుడు సుఖపడతాడు. ఇతరులను నిందించుట, పరుల ధనాన్ని అపహరించుట, మగనాలితో సరసాలాడుట, తనది కాని ఇంటిలో నుండుట ఎన్నడూ చేయరాదు. మనకి మేలు చేసేవాడు పరుడైనా బంధువే, మనకి కీడు చేసేవాడు బంధువైనా పరుడే అని గ్రహించాలి. ఎవరు మనను పోషిస్తారో వారే మాతాపితలు. శరీరం నుండి పుట్టినదే అయినా వ్యాధిని తగలేయడానికే చూస్తాము కదా. ఎక్కడో అడవిలో పుట్టినదైనా మందుని మనలో కలుపుకుంటాము కదా. పరోపి హితవాన్ బంధుర్బంధు రష్యహితః పరః.
అహితో దేహజో వ్యాధిర్హితమారణ్యమౌషధం సబంధుర్వోహితే యుక్తః సపితా యస్తు పోషకః తన్మిత్రం యత్ర విశ్వాసః సదేశో యత్ర జీవ్యతే. చూసేవాడే నేస్తం, మానింది మందు, బతికింది ఊరు అని పెద్దలంటారు కదా. చెప్పిన పనిని అక్షరాలా మనసా చేసేవాడే సేవకుడు. మొలకెత్తే విత్తనమే విత్తనం, ప్రియంగా సంభాషించేదే భార్య, తండ్రిని తల్లిని వృద్ధులైనా పూజించి పోషించేవాడే కొడుకు, గుణవంతునిగా ధర్మప్రవృత్తితో బతికేవాడి బతుకే నిజమైన బతుకు. ఇలా కాని వాళ్లు బతకడం భూమికి బరువు. సాభార్యా యా గృహే దక్షా సాభార్యా యా ప్రియం వద సాభార్యా యా పతి ప్రాణ సాభార్యా యా పతివ్రత. ఇలాంటి పతివ్రతయు పైగా సుందరి, మంగళప్రద కార్యాలు చేయునది, ధర్మపరాయణ, శృంగార సుఖం కోసం కాకుండా పుత్ర సంతానం కోసం మాత్రమే సంగమాన్ని కోరుకునేది యగు భార్య లభించినవాడు దేవేంద్రుని వలె వెలుగొందుతాడు. అలా కాకుండా ఎగుడుదిగుడు కన్నులది, పాపిని, కలహప్రియ, పరపురుషులపై ఆసక్తి కలది అయిన భార్యకు దొరికిపోయినవాడు ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా దరిద్రుడే. ఇలాంటివాడు పెళ్లైన స్వల్పకాలంలోనే వృద్ధావస్థను చేరుకుంటాడు. దుష్టపత్ని, దుష్టమిత్రుడు, పొగరుబోతు భృత్యులు గలవాడు సర్పమున్న గృహంలో నివసిస్తున్నట్లే లెక్కవానికి సుఖం ఉండదు, శాంతి ఉండదు. దుష్ట సాంగత్యాన్నొదిలేసి మంచివారితో కలిసిమెలసి తిరుగుతూ రాత్రింబవళ్ళు వీలైనంతవరకు పుణ్యాన్ని సంపాదిస్తూ భగవంతుని నిత్యత్వాన్ని, మన యొక్క అనిత్యత్వాన్ని తలుస్తూనే జీవించాలి. వేశ్యాలంపటంలో పడరాదు. అల్పమైన చదువున్నవాడు బలహీనుడు మహాశక్తిశాలిగా రూపొందవచ్చు. పచ్చికృతజ్ఞుడని ప్రజలంతా అనేవాడు కూడా మంచివాడైపోయి నమ్మదగిన వ్యక్తిగా పేరొందవచ్చు. అగ్ని చల్లగా కావచ్చు, మంచుని ముట్టుకుంటే వేడిగా తగలవచ్చు. కాని వేశ్యకు పురుషునిపై ప్రేమ రాదు. సూతుడిలా కొనసాగించాడు. నీతిసారాన్ని మునులకియసాగాడు. ధనాన్ని సంపాదించాలి కాని దాన్ని తనకు, స్త్రీలకు, పిల్లలకు ఆపద వచ్చినప్పుడు వాడుకోవడానికి చాలినంతవరకే దాచుకోవాలి. వర్ణం కోసమొక వ్యక్తిని, గ్రామం రక్షించబడవలసి వస్తే తప్పనిసరైతే ఒక కుటుంబాన్ని, మహానగరాన్ని కాపాడవలసి వస్తే జనపదాన్ని త్యాగం చేయవచ్చు. ఆత్మరక్షణ కోసమైతే గ్రామం, నగరం, దేశం దేనినైనా పరిత్యజించవచ్చును. త్యజేదేకం కులస్యార్థే గ్రామస్యార్థే కులం త్యజేత్, గ్రామం జనపదస్యార్థే ఆత్మార్థే పృథివీం త్యజేత్. దుష్టచరిత్రుని ఇంటిలో నుండడం కన్నా నరకంలో నుండుటయే మేలు. ఎందుకంటే నరకం పాపాలను దగ్ధం చేస్తుంది. బుద్ధిమంతుడెప్పుడు ఒక పాదాన్ని పూర్తిగా స్థిరంగా మోపిన తరువాతే రెండో కాలెత్తుతాడు.
నేల విడిచి సాము చేయడు. అంటే ఒక చోటుని వదిలిపోవునప్పుడు ఇంకొక దానిని సిద్ధం చేసుకున్నాకనే కదలాలి. దుష్టజనులచే పరివ్యాప్తమైన దేశాన్ని, ఉపద్రవగ్రస్తమైన నివాసభూమిని, మాయావి అయిన మిత్రుని ఏమాత్రం సంకోచించకుండా, ఆలస్యం చేయకుండా వదిలేయాలి. పీనాసివాడి చేతిలో పడిన ధనము అత్యంత దుష్టుడు, కోపిష్టి వద్దనున్న జ్ఞానము, గుణంగాని శౌర్యంగాని లేనివానికి గల సౌందర్యము, ఆపద వేళలో మొగం చాటేసే మిత్రుడు ఎందుకు పనికిరారు? అధికారంలో ఉన్నవాడికైతే సాయపడడానికి అపరిచిత వ్యక్తులు కూడా అత్యుత్సాహంతో ముందుకు వస్తారు. చిటికెలో మిత్రులైపోతారు. అదే వ్యక్తి పదవిచ్యుతుడైతే, అసమర్థుడని తేలిపోతే పరిచయస్తులు కూడా పలకరించరు. స్వంతవారే శత్రువులా చూస్తారు. తరువాత తెలుగులో వచ్చిన అధికారాంతమునందు చూడవలెరా ఆయయ సౌభాగ్యముల్ అనే సుభాషితానికి గరుడ పురాణమే మూలం కావచ్చు. నిజమైన మిత్రుడెవరో ఆపద వచ్చినప్పుడే తెలుస్తుంది. అలాగే యుద్ధంలో వీరత్వము, ఏకాంతంలో శుచిత, వైభవం క్షీణించినప్పుడు పత్ని, దుర్భిక్షంలో అతిథి ప్రియత్వం నిగ్గు తేలతాయి. అనగా వారి అసలు రంగులు బయటపడతాయి. వృక్షం క్షీణఫలం త్యజంతి విహగాః శుష్కం సరహ సారసా నిర్ద్రవ్యం పురుషం త్యజంతి గణికా భ్రష్టం నూపం మంత్రిణః పుష్పం పర్యుషితం త్యజంతి మధుపాః దగ్ధం వనాంతం ముగాః సర్వః కార్యవస జనోహిరమతే కస్యాస్తి కో వల్లభః. ఎవరికి ఎవరు, చివరికి ఎవరు? పళ్ల కాపు ఆగిన చెట్టుని పిట్టలు వదిలిపోతాయి. సరస్సు ఎండిపోవడం మొదలవగానే అక్కడ వాలేవి ఇక వాలవు. వేశ్యలు ధనాన్ని పిండేసిన తరువాత వీటిని ఇక తమ గుమ్మం తొక్కనివ్వరు. వాడినా మాడిన పూలపై తుమ్మెదలు వాలడం మానుకుంటాయి. కాలిన అడవిని జంతువులన్నీ త్యజిస్తాయి. ఇవన్నీ వేరే ఆశ్రయాలను వెతుక్కుంటూ పోతాయి. కాబట్టి మునులారా, ఈ వ్యావహారిక జగత్తులో ఎవరూ ఎవరికీ ఏమీ కారు. లుబ్ధమర్థ ప్రదానేన శ్లాఘ్యమంజలి కర్మణ మూర్ఖం ఛందాను వృత్త్యా చ యాథా తథేన పండితం సద్భావేన హి తుష్యంతి దేవాః సత్పురుషాః ద్విజాః ఇతరే ఖాద్యపానేన మానదానేన పండితాః. లోభికి ఏదో రూపంలో ధనాన్నిస్తే తెగ ముచ్చటపడిపోతాడు. ఆ రకంగా వాడి మనసును గెలుచుకోవచ్చును. అలాగే అంజలించి ఉదారచిత్తులను, పొగడ్తలతో మూర్ఖులను, తాత్విక చర్చ ద్వారా విద్వాంసులను, మంచి మనసు చేత ఉన్నతాలోచనల చేత దేవతలను, సజ్జనులను, ద్విజులను మంచి చేసుకోవచ్చును.
అన్నపానాలతో సామాన్యులను, మాన సమ్మానాలతో పండితులను ఆకట్టుకోగలము. నదిని నమ్ముకొని ఒక చోట ఉండిపోవాలనుకోవడం తెలివైన పని కాదు. అది అతిగా నిండినా పూర్తిగా ఎండినా ముప్పు తప్పదు. అలాగే గోళ్లతో కొమ్ములతో ఉండే జంతువులను, ఆయుధాన్ని ధరించి తిరిగేవారిని, రాజపరివారాన్ని విశ్వసించి ఉండిపోకూడదు. నదీనాంచనఖీ నాంచ శృంగిణాం శస్త్రపాణి నా విశ్వాసోనైవ కర్తవ్యః స్త్రీషు రాజకులేషు చ. అర్థనాశం మనస్తాపం గృహే దుశ్చరితాని చ వంచనం చాపమానం చ మతిమాన్న ప్రకాశయేత్. అర్థనాశం అవమానమును ధన నష్టమును ప్రకాశము చేయరాదందురు అనే నీతిచంద్రిక సూక్తికి కూడా గరుడ పురాణమే మూలం. స్లో 109-15. ఈ ప్రపంచంలో దోషం లేని వంశం, రోగపీడితులు కాని మనుషులు, దుహఖితుకలు కానివారు, అహంకారాన్ని గెలువగలిగిన ధనవంతులు, దుర్జనుల వల్ల దెబ్బతిననివారు ఉండరు. ఎచ్చోటనైతే వ్యక్తికి గౌరవం లభించదో, ఆదరించేవారుండరో, బంధుబాంధవులు లేరో, విద్యాలాభ అవకాశమే ఉండదో అచ్చోటును వీలైనంత వేగం వదిలిపోవాలి. ధన సంచయం చేసేవాడు దానినంత వరకు రక్షించగలడో కూడా ఆలోచించుకోవాలి. రాజులు చోరులు దాని జోలికి రాకుండా కాపాడుకోగలగాలి. అప్పుడైనా ప్రాణాలను పణంగా పెట్టి కొండొకచో అన్యాయానికి ఒడిగట్టి సంపాదించిన సొమ్ము వానితో పరలోకానికి వెళ్ళదు. కాని తత్సంపాదనకే వాడు చేసిన పాపాలు వానిని నరకం దాకాను మరుజన్మలలోనూ కూడా అనుసరిస్తాయి. కాబట్టి అధర్మం, లోభం పనికిరావు. సాధారణంగా ఇటువంటి అధార్మికులు, లోభులే మరుజన్మలో కడుపరగ కూడుగాని, తలదాచగా గూడు కాని, చలినాపగ వలువలుగాని లేని దరిద్రులుగా, రోగులుగా జీవనాన్ని గడుపుతుంటారు. వీరంతా దానం ధర్మం లేని ఒకనాటి శ్రీమంతులే. మనం ఇటువంటి వారు మనను యాచిస్తున్నప్పుడు మనకొక హెచ్చరిక చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఓయి మానవులారా, మీరు అన్యాయాలు చేసి దానాలు చేయకుండా బతికేస్తే వచ్చే జన్మలో మాలాగే అడుక్కు తినాలి. శిక్షాయంతి చయాచంతే దేహితి కృపణా జనాః అవస్థేయమదానస్య మా భూదేవం భవానపి. పీనాసివాని ధనం యజ్ఞాలకు ఉపయోగపడదు, వాడు చేయడు కాబట్టి బ్రాహ్మణులను చేరదు, వాడివ్వడు కాబట్టి చివరికది చేరేది రాజును లాక్కుంటాడు కాబట్టి, లేదా దొంగను దోచుకుంటాడు కాబట్టి. విద్యను నిరంతరం అధ్యయనమో అభ్యాసమో చేసుకుంటూ ఉండకపోతే దానిని మరిచిపోతాం. శక్తి కూడా అంతే. దొంగని క్షమించడంగాని చిన్న శిక్ష వేసి ఊరి మీదికి వదిలివేయడంగాని కూడదు.
వానికి సరైన శిక్ష మరణదండనే. దుష్టుడైన మిత్రుని దూరంగా ఉంచాలి. ఎదురైతే పలకరించి ఎలాగో పారిపోవాలి. అదే వానికి శిక్ష. స్త్రీకి సరైన శిక్ష ఆమెను తన శయ్యపై కాకుండా వేరే ఒంటరిగా పడుకోబెట్టడం. బ్రాహ్మణునికి శిక్ష వానిని దేనికి పలవకపోవడమే. పనిని పెంచడం ద్వారా భృత్యుని దుఃఖం కలిగించే సంఘటన వచ్చినప్పుడు బంధు బాంధవులను, విపత్కాలంలో మిత్రుని, ఐశ్వర్యం నష్టమైపోయినప్పుడు స్త్రీని జాగ్రత్తగా గమనించక్కరలేకుండానే వారి రంగులు బయటపడతాయి. జానీయాత్ ప్రేషణే భృత్యాన్ బాంధవాన్ వ్యసనాగమే మిత్రమాపది కాలేచ భార్యాంచ విభవక్షయే. స్త్రీకి పురుషుని కన్నా రెండింతలు ఆహారము, నాలుగింతలు బుద్ధి, అరింతలు ఓపిక, 8 రెట్లు కామవాంఛ ఉండాలని ఉంటాయని పెద్దలంటారు. స్వప్నం వల్ల నిద్రపై విజయం లభింపదు. అనగా కలల వల్ల నిద్ర చెడుతుందేగాని తీరదు. కామంతో స్త్రీని గెలుచుకొనుట అసాధ్యం. ఇంధనంతో అగ్నిని తృప్తిపరచలేము. మద్యంతో దాహాన్ని తీర్చలేము. స్త్రీకి సౌకర్యాలను కలిగిస్తున్న కొద్దీ ఆమెకు కోరికలు పెరిగిపోతుంటాయి. కగముక్కలను వేస్తున్న కొద్దీ అగ్ని మరింత రాజుకుంటుంది కదా. నదులు తనలో కలుస్తున్న కొద్దీ సముద్రునికి దాహము అలాగే పెరిగిపోతుంటుంది. ప్రియవచనాలు, కోరికల సిద్ధి, సుఖాలు, పుత్రులు ఇలాంటివన్నీ వస్తున్న కొద్దీ ఇంకా కావాలనే అనేవారే తప్ప ఇక చాలు అనేవారుండరు. మోక్షమనేది వనాలలోనో పర్వతాలపైననో మాత్రమే దొరకదు. తనకు ధర్మశాస్త్రాలు విధించిన కర్మను తత్పరతతో దైవార్పణంగా చేస్తూ గౌరవంగా బతకడానికి చాలినంత మాత్రమే ధనాన్నార్దిస్తూ శాస్త్ర చింతనపై రక్తిని, తన భార్యపై మాత్రమే అనురక్తిని పెంచుకుంటూ జితేంద్రియుడై అతిథి సేవానరతుడై జీవనాన్ని గడిపే సత్పురుషుడు ఆయువు తీరినంతనే స్వంత ఇంటి నుండే మోక్షపదాన్ని చేరుకోగలడు. స్వర్గం ఎక్కడో ఆకాశంలో మాత్రమే ఉందనుకోడానికి లేదు. సత్కర్మ నిరతుడైన పురుషునికి తన లోగిట్లోనే అనుకూలవతి, సుందరి, సముచితాలంకారభూషిత, ఆరోగ్యవంతురాలు అయిన భార్య, ఎవరినీ యాచించకుండా పీడించకుండా బతుకు జరిగే వెసులుబాటు ఉంటే అదే భాగ్యము, అదే స్వర్గము. స్వభావసిద్ధంగానే ధర్మ విరుద్ధంగా పతికి ప్రతికూలంగా ఉండే స్త్రీలు దానానికి, మానానికి, శాస్త్రాలకి, శస్త్రాలకి లొంగరు. వారితో బ్రతకవలసి రావడమే నరకం. న దానేన న మానేన నార్జవనే న సేవయా న శస్త్రేణ న శాస్త్రేణ సర్వథా విషమాః స్త్రియః. విద్యార్జన, ధన సంగ్రహం, పర్వతారోహణం, అభీష్టసిద్ధి, ధర్మాచరణం ఈ ఐదింటిని ఓపికగా క్రమక్రమంగా సాధించుకోవలసి ఉంటుంది. దేవపూజనాదిక కర్మలు, బ్రాహ్మణులకిచ్చే దానము, సద్విద్య, మంచిమిత్రుడు ఇవి మానవునికి జీవిత పర్యంతము సహాయకారులవుతాయి.
బాల్యకాలంలో విద్యని, యువావస్థలో ధనాన్ని, అనుకూలవతి అయిన పత్నిని సంపాదించుకోలేని వారు సుఖవంతమైన జీవితాన్ని గడపలేరు. విద్యార్జన ఒక ఉపాసన. ఆ ఉపాసన కాలంలో మనిషికి భోజనాన్ని గురించిన ఆలోచన రాకూడదు. విద్య కోసం అవసరమైతే గరుత్మంతుని వలె ఎంత దూరమైనా పోవాలి. వీలైనంత వేగంగా పోవాలి. శుష్కతర్కం వల్ల ఎవరికీ ప్రయోజనముండదు. సిద్ధాంత స్థాపనము కేవలం తర్కమాత్రాన జరగదు. ధర్మం కూడా తర్కము ననుసరించి ఉండదు. పరిస్థితులను బట్టి ధర్మం మహర్షులచే ఆదేశింపబడుతుంది. తర్కే ప్రతిష్ఠాశ్రుతయో విభిన్నాః నాసావృషిర్యస్య మతం న భిన్నం. ధర్మస్య తత్వం నిహితం గుహాయాం. మహాజనోయన గతః సపంథాః. ఆకారం, సంకేతం, గతి, చేష్ట, మాట, కనులు, ముఖము మనిషి యొక్క అంతఃకరణ వీటి ద్వారా బయటపడిపోతూనే ఉంటుంది. వీటిని బట్టి అవతలివాని అసలు రంగుని కనుగొని అవగతం చేసుకోగలిగిన వాడే నిజమైన విద్వాంసుడు. జంతువులలో గుగానికి, ఏనుగుకి ఈ శక్తి కొంతవరకు ఉంటుంది. అధ్యాయాలు 108, 109.